ఏంటి బాబు ఇప్పుడు ఈ రోడ్డు ఎక్కడికి వెళ్తాదండి ఇప్పుడే కాదు ఎప్పుడు ఈ రోడ్డు అక్కడికి వెళ్ళదు ఇక్కడే ఉండదు కాదండి ఇలా నడుచుకుంటా వెళ్ళిపోతే ఏమవుతుంది అని ముందు వస్తుంది తర్వాత కాళ్ళప్పులు వస్తాయి జాయింట్స్ పెయిన్ అది కాదు ఈ రోడ్ రంపటి వెళ్తే అక్కడికి వెళ్ళొచ్చు అని బెజవాడ వెళ్ళొచ్చు బెంగళూరు వెళ్ళొచ్చు బొంబాయి వెళ్ళొచ్చు అక్కడ ఫ్లైట్ ఎక్కితే నేపాల్ వెళ్ళొచ్చు అది హైదరాబాద్ అయితే తాలిబాన్ వెళ్ళొచ్చు వీడి పరిస్థితి చిక్కొట్టేనంటే బుర్ర పర్తలేసిపోతా నేను అడిగేది ఈ రోడ్ రంపటే వెళ్తే మా అల్లుడి గారు ఇల్లు అత్త తా రాటా అల్లుడు గారు రావచ్చు గారు అన్నడు చిరంజీవి గారు ఇల్లు రావచ్చు ఎన్టీఆర్ గారు అల్లుడు చంద్రబాబు నాయుడు గారు ఇల్లు రావచ్చు మా అల్లుడి ఇల్లు వస్తాది అంటున్నావు కదా అది ఏ పక్కన రావచ్చు రావచ్చు పక్కన మా బండి సూర్య గడిలాగే నీకు కూడా మ్యాటర్ బుర్రకి ఎక్కట్లేదు ఇప్పుడు మా అమ్మాయి మా అల్లుడి గారి ఇంటికి వచ్చింది వాళ్ళు ఎప్పుడో వాళ్ళు ఇంట్లో ఉంటున్నాను వాళ్ళు ఇల్లు హైదరాబాద్ లో ఉంది అది ఎక్కడుంది అని అడుగుతాను ఉండొచ్చు చికెడపల్లిలో ఉండొచ్చు పొగట్పల్లిలో ఉండొచ్చు పోయిన పల్లిలో ఉండొచ్చు పట్నంలో ఉన్నారా అంటే పల్లెలన్నీ చెప్తావేంటి పట్నమా మహిళా పట్నంలో ఉండొచ్చు ఇబ్రహీంపట్నంలో ఉండొచ్చు దౌరీపట్నంలో ఉండొచ్చు విశాఖపట్నంలో ఉండొచ్చు ఆ పట్నం వెళ్ళిపోతావే నుంచి ఎదుగుతున్నాడు ఎల్లుడు అడ్రస్ నువ్వు ఆరేడు వారాల నుంచి ఎత్తుకుతున్నావు అడ్రస్ లేకుండా ఆడు వారాల నుంచి అడ్రస్ దగ్గర ఎత్తుకుని రెండు ఆళ్ళ నుంచి ఎదుగుతున్నాడు మా అడ్రస్ ఇప్పటికే దిక్కులేదు ఎవరాలు సరిగ్గా సరిగ్గా లేకపోవడం డీటెయిల్ గా ఉంటారు కావాలంటే చూడు డోర్ నంబర్ ఏడు డాష్ తొమ్మిది డాష్ ఇరవై ఐదు పదకొండు ఆబ్లిక్ ఆరు ఆబ్లిక్ మూడు ఆబ్లిక్ మూడు వందల నలభై తొమ్మిది మూడు ఇంటూ పదహారు డివైడెడ్ బై ఏ బి టూ వన్